రాష్ట్ర భవిష్యత్తుకు బిజెపి సహకారం కావాలి అని జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ పేర్కొన్నారు. స్థానిక గవరపాలెం కొణతాల సుబ్రహ్మణ్యం ఫంక్షన్ హాల్లో బుధవారం మూడు పార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
బీజేపీ నాయకులు పొన్నగంట అప్పారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో రామకృష్ణ మాట్లాడుతూ, రాష్ట్రం కోసం ఈ ముఖ్యమంత్రి ఏనాడైనా కేంద్రాన్ని సహాయం కోరాడా? కేవలం అతని స్వార్థ ప్రయోజనాల కోసమే తప్ప జగన్మోహన్ రెడ్డి ఏనాడు ఢిల్లీ మెట్టెక్కలేదు. అభివృద్ధి అన్న పదం జగన్ డిక్షనరీలోనే లేదు. నియంతృత్వ పాలనకు అర్థం పట్టి మరో హిట్లర్లా పరిపాలన సాగించాడు. మంత్రులు, ఎమ్మెల్యేలు అతని చేతిలో కీలుబొమ్మలు అయితే చివరికి సర్పంచ్ల బతుకులు బరువై రోడ్డెక్కే పరిస్థితి తీసుకువచ్చాడని అన్నారు. ఇప్పటికైనా మనం ఒకటిగా కలిసి ఈ నరకాసుర పరిపాలనకు చరమగీతం పాడదామని పార్టీలకు పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ, కలిసి ఒకే కుటుంబంగా మనం ముందుకు వెళుతుంటే మనలో మనకు ఏదో విధంగా చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. వాటికి లొంగకుండా మనం ముందుకు వెళదామని, రామకృష్ణ గెలుపునకు సైనికుల్లా పని చేద్దామని అన్నారు. మన గుర్తు గాజు గ్లాసు అని అందరి చేత చెప్పించారు. గాజు గ్లాసు గుర్తుకు ఓటేద్దాం, రామకృష్ణను గెలిపిద్దామని అన్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు బుద్ధ నాగ జగదీష్ మాట్లాడుతూ, మనమంతా కలిసి సహృదయుడు సామ్యశీల రామకృష్ణ విజయానికి మనమంతా ఒక్కటై కృషి చేస్తే అత్యధిక మెజార్టీ సాధిస్తామని అన్నారు. వీరితో పాటు పలువురు మాట్లాడుతూ రామకృష్ణ విషయం ముగ్గురు నేతలైన మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల విషయమని తెలిపారు. ఈ సమావేశంలో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ద్వారా ప్రపంచ దేశంలో అగ్రగామి దేశంగా ఎదగడానికి కావాల్సినటువంటి కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క అధినాయకత్వంలో జనసేన బీజేపీ పార్టీ కలిసి పనిచేయడానికి తీసుకున్న నిర్ణయంలో మనందరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా ఈ యొక్క కలయికని మంచి ఉద్దేశంతో మీరందరూ కూడా కష్టపడి పనిచేసి అన్ని పార్టీలు కూడా పనిచేయడానికి కృషి చేయాలా. మనకు ఉన్నటువంటి ఇక్కడ వచ్చిన వారే కాకుండా మన గ్రామాల్లో, మన వారిలో ఉన్నటువంటి మన యొక్క సోదరులందరినీ కూడా, అక్కడ ఉన్నటువంటి కింది కార్యకర్తలు కూడా కలుపుకుని వెళ్ళి మనం కలిసి పనిచేసి కొణతాల రామకృష్ణ గారిని గెలిపించడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. తద్వారా ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీరందరూ కృషి చేయాలని, అదేవిధంగా దేశంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని దేశంలో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేసి ఈ యొక్క భారతదేశం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అభివృద్ధి ఇప్పటికీ ఎంత కుంటుపడ్డదో ఆ విషయాలన్నీ మిగతా పెద్దలు మాట్లాడతారు. ఈ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి, మన యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందడానికి మనందరం ఒక కృషి చేసి ఈ యొక్క కలయికని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చొరవతోటి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి, పెద్దలందరూ కలిసి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ మనందరం ముందుకు వెళ్ళాలని, అందుకు మీరందరూ కృషి చేయాలని పెద్దలందరూ కూడా కలిసి అందరూ పనిచేయడానికి.
ఈ మూడు పార్టీలు కలిపి రాష్ట్రంలో ఒక అధికారానికి వచ్చి రాష్ట్రం విభజన చట్టం ద్వారా విడిపోయినప్పుడు ఆ విభజన లోటును భర్తీ చేసే కార్యక్రమం ఏదైతే జరిగిందో, తర్వాత ఈ కలయిక మళ్ళీ విడిపోయినాక 2019 ఎంత నష్టం పడ్డామో, ఎంత నష్టపోయామో అన్నది ఇప్పుడు చూస్తా ఉన్నాం. వాస్తవానికి అన్ని విషయాలు కూడా మీ ఎమ్మెల్యే గారు చెప్పారంతా. అసలు ఆయన చెప్పాక ఇంకా ఎవరు మాట్లాడడానికి ఏం లేదు, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మళ్ళీ ఆ కలయిక 2024లో ఇప్పుడే పెద్దలు వరపాలు చెప్పినట్టు ఈ కలయికి ముఖ్య వ్యక్తి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. గత 2 సంవత్సరాలుగా ఈ కలయిక ఉండాలి. ఇటువంటి రాక్షస పరిపాలనకి చరమగీతం పాడాలంటే మళ్ళీ ఈ మూడు పార్టీలు కలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేష్ ఉంది. ఎవరైనా నిలబడగలుగుతారని చెప్పండి? బూడిదే మిగులుతుంది. కలిశారు కాబట్టి మన రాష్ట్రానికి తిరుగులేనటువంటి భవిష్యత్తు కనిపిస్తా ఉంది. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ రాష్ట్రం మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి వారి అండదండలతోనే ఈ రాష్ట్రం ముందుకు.